Hello my family, ఇది ఉమెన్స్ డే రోజు తీసిన వీడియో అన్నమాట. నేను మా ఫ్రెండ్ లలిత అయితే Laurus labs women's day celebration కి వెళ్ళాము. శంకర్ ఇంకా వాళ్ళ హస్బెండ్ ఇద్దరు లారస్ ల్యాబ్స్ లోనే వర్క్ చేయడం వల్ల మాకైతే ఇన్విటేషన్ ఉంది, అందుకనే వెళ్ళాం. లాస్ట్ టైం అయితే ఓన్లీ అందులో వర్క్ చేసిన గర్ల్స్ ని మాత్రమే పిలిచారు, ఈసారి వైఫ్స్ ని కూడా అలౌ చేశారు. సో అందుకే ఎలా ఉంటుందా అని చెప్పి మా ఇద్దరం బయలుదేరామన్నమాట. మంచి యాంకర్ అయితే ఆ రోజు ఒడిస్సా నుంచి తీసుకొచ్చారంట. చాలా మంచిగా అందరితో ఇలా డాన్స్ స్టెప్స్ చేయిస్తుంది. నేను కూడా మెల్లిగా నాకు వచ్చినవి లైట్ గా చేసేసాను అనమాట. మా ఫ్రెండ్ అయితే అస్సలే చేయదు, ఎంత చేయమన్నా కూడా ఎప్పుడైనా ఖచ్చితంగా చేయించాలి అన్నదే నాకు కోరిక అనమాట. ఇంకా మాకు వెళ్ళగానే welcome drinks ఏమో మంచిగా ఇచ్చారు.
మంచిగా
Grape juice, watermelon juice అయితే తాగేసాము. అది అయిపోయిన తర్వాత ఒక గైనిక్ డాక్టర్ తో మాకు కొన్ని ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేశారనమాట. అలాగే మనకి ఏవైనా డౌట్స్ ఉన్నా కూడా క్లియర్ చేశారనమాట. ఇదైతే ఆ ఈవెంట్ లో జరిగింది. చాలా మంచి విషయం, చాలా ఎక్కువ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు, తెలియనివి కూడా తెలుసుకునేలా చేశారు. ఇంకా డాక్టర్ ఉన్నప్పుడే ఇలా కేక్ కటింగ్ అయితే చేసేసారనమాట అందరూ ఉమెన్స్ కలిపి, కొంతమంది అయితే వెళ్ళి. ఇంకా ఈ కేక్ ఈవెంట్ అయిపోయిన తర్వాత ఒక మ్యూజిషియన్ అయితే పిలిపించారు. ఈయన ఎవరినో గానీ నేను ఫస్ట్ టైం చూడడం, మీకు ఎవరికైనా తెలిస్తే గనక నాకు కామెంట్ చేయండి. ట్రిక్స్ అయితే చాలా బాగా అనిపించాయి, చాలా కూల్ గా
మంచి హ్యూమర్ తో షో అయితే మాత్రం మంచిగా చేశారనమాట అతను. ఇది అయిపోయిన తర్వాత మాకు స్నాక్స్ కూడా ప్రొవైడ్ చేశారు, పకోడా, కాఫీ, టీ, ఎవరికి ఏది కావాలంటే అది. ఈ లారస్ ల్యాబ్స్ లో ఈవెంట్ చేస్తే మాత్రం మనకు ఫుడ్ లో ఏ మాత్రం డోకా ఉండదబ్బా, అందుకే అటెండ్ అవ్వాలనిపిస్తుంది. ఇంకా ఫైనల్ గా అయితే అందరికి ఒక మంచి సాంగ్ అయితే పెట్టి స్ట్రెస్ అంతా వదిలేసి డాన్స్ చేసేసి
ఫైనల్ టచ్ అయితే ఇచ్చేసి బాయ్ చెప్పేమన్నారు. అంతే, ఇంక ఈ వీడియోకి బాయ్ బాయ్.